ఇంత చిన్నగా వేస్తున్నా చూడండి, ఎంత పెద్దగా అవుతున్నాయి అవి. వేగిపోయినాయండి, తీసేస్తున్నా. నెయ్యి కూడా ఏం పెద్ద పట్టలేదు, మనం ఎంత వేసినామో. హలో, గుడ్ మార్నింగ్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు కార్తీక మాస శివరాత్రి అని నేను శివయ్యని దర్శనం చేసుకుంటా అని మా కాలనీ గుడికి వచ్చినాను. గుడిలో శివయ్యకు ఈరోజు 10 గంటలకు సహస్ర బిల్వార్చన చేస్తున్నాము. నేను 9 గంటలకే గుడికి వెళ్ళిన, రష్ ఎక్కువగా లేదు. నాకు శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది.
ఎవరు లేరా పంతులు గారు? ఇంకెవరు రాలే?
10కి కదా, 10కి కదా, 10కి స్టార్ట్.
10కా?
ఎంతమంది నా బుర్ర పై నుంచి అందరికీ దండలు దండలు నాగదేవులకి, సుబ్బయ్య స్వామికి, రంగానికి, నందికి, బయట వ్యాపారికి, అందరికీ అన్నమాట.
ఏదో ఆరోగ్యం అలాగా.
అవును, ఎక్కడ తెప్పించిందా?
పంతులు గారితో మాట్లాడుతున్నట్టు.
ఇప్పుడే గుడి నుంచి వచ్చినండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము.
ఇది మిగిలిన దోశ పిండి, దోశలు వేసుకో కొంచెం మిగిలిన పిండి. దీంతో ఇప్పుడు మనము పునుకులు చేసుకుందాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పునుకులు. దీంట్లో ఇది సూజీ, బాంబే రవ్వ, 1.5 టేబుల్ స్పూన్ సూజీ వేసుకోవాలి. అంత బాగా కలుపుకోవాలి కలిసేట్టుగా. కలిపేసి దీంట్లో ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసిన ఇట్లా సన్నగా, ఒక హాఫ్ ఆనియన్, ఒక 2 రెబ్బల కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాను, ఒక హాఫ్ కట్ట కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర అన్నీ కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలి అన్నీ కలిసేట్టుగా. దీంట్లో ఒక హాఫ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, హోమ్ మేడ్ ఇది. అన్నీ కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఎందుకంటే సూజీ వేసినాం కదా, సూజీ కొంచెం మెత్తగా కావాలి.
రవ్వ కొంచెం వాటర్ పీల్చుకొని సాఫ్ట్ అవుతుంది. 20 నిమిషాలు అయింది రవ్వ నానబెట్టి.
స్టవ్ వెలిగించుకుందాము.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము, కడాయి పెట్టుకుందాము.
పెట్టుకొని ఇది నెయ్యి నూనె కలిపింది, ఇది వేసేస్తున్నా.
ఇందులో నెయ్యి నూనె రెండు కలిపి పెట్టిన అది కడాయిలో పోసుకుందాము.
నూనె కాగుతూ ఉంటుంది. ఈలోగా మనము ఇందాక కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చినాం కదా, దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ఒక చిటికెడు వంట సోడా, కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు.
కట్ చేసినాయి,
అన్నీ ఇట్లా బాగా కలుపుకోవాలి ఒకదానికొకటి కలిసేట్టుగా. సార్ సాల్ట్ సరిపోయిందని చూస్తాను. ఇది దోశపిండి కదా, దోశపిండిలో వేసినాను కానీ సరిపోద్దో లేదో చూస్తాను. కొంచెం తగ్గింది, మంచిగా ఉందండి పుల్ల పుల్లగా. 1.5 డే బయట పెట్టిన దోశపిండిని ఇంత సాల్ట్ వేస్తున్నా, పావు టీ స్పూన్ కలిపేసుకోవాలి మంచిగా.
ఈ పిండి ఎంత పులిస్తే అంత బాగుంటుంది.
అది నెయ్యి నూనె కలిపినది కాగిందండి. నెయ్యి కలిపినాం కదా, అది నూనెలో నెయ్యి కలిపిన అది కాగింది. ఇలా చిన్న చిన్నగా పునుకుల్లాగా వేసుకోవాలి, చిన్నగా వేసుకోవాలి. ఇట్లా కడాయిలో ఎన్ని పడితే కొంచెం మంట సిమ్ చేస్తా, అవి అయితే మాడిపోతాయి, లోపల ఉడకవు. చూడండి నెయ్యి కలిపినాం కదా, ఎట్లా పొంగొస్తుంది చూడండి. నెయ్యి కలిపితే మన ప్యూర్ నెయ్యి, ఇంట్లో హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి అట్లా పొంగొస్తుంది. కొంచెం మంట ఎక్కువ వేస్తాం, మళ్ళీ చిన్నగా అయింది. ఒకసారి అన్నీ కలుపుకోవాలి, ఇట్లా వేగినే కలుపుకోవాలి. ఇట్లా మంచిగా వేయించుకోవాలి. మనం వేసినప్పుడు ఎంత చిన్నగా ఉంటే ఎంత పెద్దగా అయినాయి చూడండి. చిన్న చిన్నగా వేసిన నేను, పొంగుతుంది ఇది. వేగిపోయినాయి, తీస్తున్నాను. ఇంకా ఎంతకన్నా డార్క్ కలర్ అంటే బాగుండాయి. అంత పక్కకి కడాయిలో పెట్టుకుంటే డ్రైన్ అయిపోతుంది ఆయిల్ అంతా.
ఇంకొక వాయి వేసుకుందాము.
ఇంత చిన్నగా వేస్తున్నా చూడండి, ఎంత పెద్దగా అవుతున్నాయి అవి.
నెయ్యి చూడండి ఎట్లొస్తుంది నురుగా, నూనె అయితే అట్లా రాదు.
ఇంకా అయిపోతుంది, రెండే ఉన్నాయి, పిండి అయిపోయింది. కొంచెమే వేస్తుంది, ఇద్దరమే కదండి మేము. వేగిపోయినాయండి, తీసేస్తున్నా. నెయ్యి కూడా ఏం పెద్ద పట్టలేదు, మనం ఎంత వేసినామో అంతే ఉంది, కొంచెం పట్టింది అంతే. ఇదంతా ఆయిల్ అంతా డ్రైన్ అయ్యే వరకు పెట్టుకోవాలి. ఇట్లా స్టవ్ బంద్ చేస్తున్నా.
స్టవ్ బంద్ చేస్తున్నా. దీనికి కొంచెం పల్లి చట్నీ చేసుకుందాము.
దీంట్లో కొంచెం పల్లి చట్నీ చేసుకుందాము.
అందరికీ తెలిసిన పల్లి చట్నీయే కదా, నేను చూపించట్లేదు. పల్లీలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు అంతే వేసినండి, ఇంకేం వేయలేదు. కొన్ని వాటర్ పోసి మిక్సీ పడుతున్నా.
మిక్సీ పట్టేసిన అన్నీ మెత్తగా మెదిగినాయి.
పల్లి చట్నీ అయిపోయింది. ఇట్లా లూజ్గా ఉండాలి, దీనికి కొంచెం లూజ్గా ఉండాలి చట్నీ, అందుకే కొంచెం లూజ్ చేసిన.
బ్రేక్ఫాస్ట్ టైం ఎప్పుడో దాటిపోయిందండి, 12 అయింది. గుడి నుంచి వచ్చే వరకు బాగా లేట్ అయింది. ఇప్పుడు మీకు టేస్ట్ చెప్తాను.
బ్రేక్ఫాస్ట్ తింటున్నాండి. ఇది మిగిలిపోయిన దోశ పిండితో చేసిన పునుకు. అసలు ఆయిల్ కూడా ఏమంటలేదు చూడండి, సో ఆయిలే లేదు చేతికి. ఈ పల్లి చట్నీలో ఇట్లా ముంచుకొని అన్నపూర్ణ మాత దండం పెట్టుకొని తినాలి.
క్రిస్పీగా సౌండ్ ఎట్లా వినిపిస్తుంది చూడండి, పుల్ల పుల్లగా మంచిగా ఉన్నాయండి.
చాలా బాగున్నాయండి. అసలు మాట్లాడాలనిపిస్తలేదు, తినాలి తిన్నట్టునే ఉండాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. పల్లి చట్నీతో ఇందులో వేసిన నువ్వులు, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అసలు ఎంత బాగుందంటే ఆ టేస్ట్లన్నీ ఫ్లేవర్స్ అన్నీ తగులుతూ చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you.
Video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.